ఎళ్లి?
మూడు సంవత్సరాలు అయిపోతుంది మార్చేసొస్తే.
మూడు సంవత్సరాలు. ఇప్పుడు మీ ఇద్దరు పిల్లలు కూడా అక్కడే ఉంటారమ్మా?
ఆ! అక్కడే ఉంటారు.
బాబు పెద్దోడా? పాప పెద్దదమ్మా?
బాబు పెద్దోడు, పాప చిన్నామె.
ఆ! పాప చిన్నామె. అంటే రవితేజ ఎప్పుడు ఫోను చేశాడు తల్లి మీకు?
నిన్న మనకు ఉదయం వాళ్ళకి నైటు.
ఆ!
ఆ టైంకి పోయొచ్చిన మమ్మీ నిద్రొస్తుంది, ఆకలైతుందంటే సరేలే అని జరసేపు మాట్లాడిండు.
ఆ!
ఇగ అంతే ఇగ. నేను నేను
ఆ! అంటే అంతకుముందు ఎప్పుడన్నా చెప్పాడా అమ్మా ఇక్కడ ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు ఇది అని?
ఆ! ఏం లేదు.
ఆ!
ఏం లేదు. ఇబ్బందేం లేదు. ఏం లేదు.
ఆ! గొడవలు జరుగుతున్నాయని గిట్ల ఏం చె ఆ!
జాబ్ ఆహా! ఏం చెప్పలేదు.
ఏదున్నా మీకు చెప్తాడమ్మా అబ్బాయి?
ఆ! చెప్తాడు.
ఆ!
ఏదన్నా గా ఉంటే చెప్తాడు. వస్తా మమ్మీ అంటే వచ్చేయి సరేలే జాబ్ రాకుంటమే వచ్చేయి ఏం అవసరం లేదు. మనకి ఈడ ఏదో ఒకటి దొరుకుతదని గూడా జెప్పిన.
హ్మ్.
మరి ఏమైందో ఏమో మరి తెలవట్లే.
పాప ఇప్పుడు అక్కడికెళ్ళిందమ్మా?
ఆ! ఎళ్ళిందంట.
హ్మ్. ఏమన్నా చెప్పిందా ఫోను చేసి?
ఆ! ఏం జెప్పలేదు.
ఎప్పుడు పంపిస్తామంటున్నారు ఏంటి?
ఏం జెప్పలే మరి నాకైతే.
ఆ!
ఆమె చిన్నదే కదా, ఏం చెప్తుందా?
ఎట్లా ఉండేవాడు మీ అబ్బాయి మీతోటి మంచిగా?
చాలా మంచిగుంటాడు. నా కొడుకుకి ఏం తెల్వది.
అందరితోటి మంచిగా.
ఎందుకంటే అమ్మలకి కొడుకులంటేనే కదా!
<laughs> ఏం తెల్వది.
హ్మ్.
ఎవరి తెరువు పోడు.
ఏడవద్దు. హ్మ్.